హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel. నేను మీ Jaya, jaya'S World. ఈ వీడియో వచ్చేసి అయాన్ష్ బర్త్డే అనమాట. ఆగస్ట్ లెవెన్ అయితే వాడి బర్త్డే అయిపోయింది. కానీ ఈ వీడియో లాంగ్ వీడియో పోస్ట్ చేద్దామంటే టైం కుదరలేదు. ఏదో ఒక పని, ఏదో ఒక ఆటంకం వస్తూనే ఉందన్నమాట. సరే అని చెప్పేసి ఇంకా ఈరోజు పోస్ట్ చేస్తున్నాను. తప్పకుండా లాంగ్ వీడియో అయితే మీరు చూడండి, నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇంకా అయాన్ష్ బర్త్డే వచ్చేసి ఆగస్ట్ లెవెన్ కదండి. ఆ రోజు వాడు స్కూల్ స్కూల్ అయితే ఉంది. స్కూల్ కోసం అయితే పిల్లల్లో పిల్లల కోసం అయితే ఇక్కడ చాక్లెట్స్, పెన్సిల్స్, ఎరేజర్స్ ఇవన్నీ పెడుతున్నాను అనమాట కవర్లో. ఎందుకంటే వాడి క్లాస్లో పంచడానికి కోసం పెన్సిల్స్, ఎరేజర్స్, చాక్లెట్స్. ఇంకా మేమైతే షాపింగ్కి అయితే వెళ్ళాము రాజస్థాన్ జైసల్మీర్లోన. ఇంకా అక్కడ బట్టలు అయితే చాలా విపరీతమైన రేట్ అండి బాబు, అస్సలు కొనలేము. మన సైడ్ కొనే బట్టలు కూడా ఇక్కడ డబల్ రేట్ అమ్ముతాడనమాట. కానీ ఏం చేస్తాం, తప్పదు, కొనాలి. ఎందుకంటే పుట్టినరోజు నాడు కొత్త బట్టలు లేకపోతే ఆ ఫీలింగే వేరు కదండి. వాళ్ళకేం తెలియదు కానీ మనకు మాత్రం ఆ బాధ అనేది అనిపిస్తుంది కదా. ఇంకా అయాన్స్కి తీసిన రెండు జతల్లో ఒక జత పొద్దున్నైతే వేసేసి స్కూల్కి అయితే పంపించాను. పాపని మామూలుగా రెడీ చేసేసి పంపించేసాను అనమాట. తను స్కూల్కి వెళ్ళిపోయింది తినేసి. ఇంకా బాబుని రెడీ చేసి వాడికి కూడా దోశ పెట్టేసి మంచిగా ఇలా రెడీ చేశాను అనమాట. ఇది తగ్గేదిలే అని చెప్పి డైలాగ్ చెప్తున్నాడు. ఇంకా బాబు స్కూల్కి అయితే బస్ స్టాండ్కి అయితే వచ్చేసి ఇంకా వాడు బస్సు వచ్చిన తర్వాత వాడిని దిగబెట్టేసి ఇంకా ఇంటికి వచ్చి చకచక పనులన్నీ చేసేసుకున్నాను అనమాట. పనులన్నీ చేసుకున్న తర్వాత గులాబ్ జామ్ చేశాను. ఆల్రెడీ ఇది షార్ట్ వీడియో పోస్ట్ చేశాను మీకు. మొత్తం ప్రాసెస్ అయితే ఏం చూపించలేదండి, ఎందుకంటే ఆ రోజే వెల్ఫేర్ కూడా అయ్యింది, మాకు ఇంకా టైం లేదు నాకు. అందుకని చెప్పేసి మొత్తం ఏదో నాకు కలిగినంతలా నాకు అయినంతలో చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసి మీతో షేర్ చేస్తాను అనమాట. ఇంకా గులాబ్ జాములు అయితే చేసేసాను. ఇంకా ఆ రోజు వెల్ఫేర్ ఉందని చెప్పాను కదండి, ఆ రోజు కాజాలు కూడా చేశాను. మనకి ప్రైజ్ కూడా వచ్చేసింది అనమాట మన మడత కాజాలకి. చాలా హ్యాపీ అనిపించిందని కూడా ఒక వీడియో షేర్ చేశాను మీతోటి. ఇంకా మంచిగా గులాబ్ జాములు, కాజాలు ఇవన్నీ చేసిన తర్వాత ఇంకా నేనైతే ఇంకా వెల్ఫేర్కి రెడీ అవ్వాలని చెప్పేసి ఇంకా అన్ని పనులు మార్నింగే నేను ఫినిష్ చేస్తాను అనమాట. వెల్ఫేర్కి వెళ్తున్నాం కదా అని చెప్పేసి నేను ఎవరిని పిలవలేదు, ఇక్కడున్న వాళ్ళు, మా క్వార్టర్స్లో ఉన్న వాళ్ళు. ఎందుకంటే మేము సాయంత్రం ఐదు గంటలకు వెళ్తే ఇంకొచ్చేటప్పటికి ఎనిమిది తొమ్మిది అయిపోద్ది. ఇంకా అప్పుడు పిలిచిన ఏమొస్తారని చెప్పి పిల్లదనమాట. ఇంకా మంచిగా బాబు స్కూల్లో అయితే ఎరేజర్స్ అవన్నీ పంచాడు, చాక్లెట్స్ పంచాడు. ఇంకా వాడి క్లాస్లో వాడి కోసం హ్యాపీ బర్త్డే సాంగ్ వేసి పిల్లలందరి చేత బర్త్డే సాంగ్ అయితే పాడించారనమాట వాళ్ళ టీచరు. ఆ హ్యాపీనెస్ వాళ్ళలో ఇంకా చాలా కనిపించింది నాకైతే. ఇంకా వాళ్ళ కోసం తెచ్చిన పెన్సిల్స్ అలాగే ఎరేజర్స్ వాడైతే పంచేశాడు. పంచేసిన తర్వాత చాక్లెట్స్ అవన్నీ ఇచ్చేసాడు. ఇంకా స్కూల్ నుంచి వచ్చేసిన తర్వాత ఇంకా వాడి కోసం ఇంకా వెల్ఫేర్ ఉందని చెప్పాను కదా, ఇంకా ఎవరిని పిలవటం అమ్మలేదు. కానీ అలా సింపుల్గా ఏదో పాపం వాడు బాధపడకూడదని సింపుల్ డెకరేషన్ చేసేసి ఇంకా మా చుట్టుపక్కల ఉన్న ఒక నాలుగైదు క్వార్టర్స్లో పిల్లల్ని పిలిచాను అనమాట. పిలిచేసి ఇంకా బర్త్డే సెలబ్రేషన్ అయితే చేసామండి. ఎందుకంటే రేపు పొద్దున్న వాడు ఎప్పుడైనా సరే నా బర్త్డే అయ్యింది ఇలా అయ్యిందని చెప్పేసి అనుకోకుండా ఆ పిల్లలు వచ్చి క్లాప్స్ కొట్టి హ్యాపీ బర్త్డే సాంగ్ పాడితే ఆ ఆనందం పిల్లల్లో వేరనమాట. ఇంకా ఇంకా పిల్లలు అయితే పిలిచేసి మంచిగా క్యాండిల్స్ అవన్నీ పెట్టేసి ఇంకా బర్త్డే అయితే చేసామన్నమాట. పాపకైతే ఇంకా సింధూర్ టైంలో అండి, మే లెవెన్ కదా దాని బర్త్డే, చెప్పాను కదా మే మేలో ఇలాగా యుద్ధం అయింది కదండి, సింధూర్ ఆపరేషన్ సింధూర్. ఇంకా దాని బర్త్డే చేయటం అవ్వలేదన్నమాట. ఇంకా అలా కాకుండా బాబు కనీసం ఇలా అయినా చేయాలని చెప్పేసి ఇంకా ఇలా చేసామన్నమాట. ఇంకా మంచిగా చేయాలనుకున్నా వెల్ఫేర్ లేకపోతే, కానీ వెల్ఫేర్ ఉంది కాబట్టి అసలు ఏం చేయలేకపోయాం. సింపుల్గా ఏదో ఇలా చేస్తాను అనమాట. ఇంకా మిక్సర్, చాక్లెట్, కేక్, నేను చేసిన గులాబ్ జాములు అన్నీ సర్దేసి ఇంకా వచ్చిన వాళ్ళకి ఇద్దామని చెప్పి రెడీ చేస్తున్నా అక్కడ నేను. ఇంకా అయాన్స్ అయితే కేక్ కోయడానికి రెడీగా ఉన్నాడు. పిల్లలందరూ కూడా చాలా హ్యాపీ అనమాట. అంటే పిల్లలకి ఏంటంటే బర్త్డే పార్టీస్ ఎక్కడికైనా వెళ్తున్నామంటే అదో సంతోషం కదండి, వాళ్ళ సంతోషం వేరే అనమాట. మా పిల్లలకైతే ఇంకా చెప్పవసరం లేదు, చాలా అంటే చాలా ఆనందపడతారు. అదే మనం ఊర్లో ఉంటే ఎక్కడికక్కడికి వెళ్తూ ఉంటాము వీకెండ్, కానీ ఇక్కడ అలా ఏం లేదండి. ఉంటే క్వార్టర్లో ఉండాలి, లేదంటే ఏదైనా మీటింగ్ ఉందంటే వెళ్ళాలి, వీళ్ళని తీసుకొని, అంతేగాని ఇలాగ సరదాగా తిరగటానికి అక్కడికి ఇక్కడికి వెళ్ళటానికి ఏమీ ఉండదన్నమాట. అలా ఉంటుంది మా ఆర్మీ లైఫ్, ఇది అందరికీ తెలిసిందే, ఓన్లీ ఆర్మీ ఫ్యామిలీస్కి మాత్రమే తెలుస్తుంది. ఈ వీడియో చూసి తప్పుగా అనుకోవద్దు, ఏదో నువ్వే పెద్ద ఆర్మీ సోల్జర్ వైఫ్లా మాట్లాడుతున్నావు ఏంటి అది ఇది అని అనుకుంటే నేనేం చేయలేను. ఎందుకంటే మా ఫీలింగ్స్, మా బాధని ఇలాగ మీతో వీడియోస్ ద్వారా షేర్ చేసుకుంటున్నాము అంతే, ఇంకేమీ లేదు. ఇంకా అందరికీ మంచిగా చాక్లెట్స్ అన్నీ సర్దేసి కేక్ కట్ చేసిన తర్వాత మంచిగా ఇచ్చేసి వెళ్ళిపోయారు అనమాట పిల్లలు తినేసి. ఇంకా అయాను దీక్షిత అయితే లాస్ట్లో వాళ్ళతో పాటు తింటానని గోల పెట్టారు. ఇంకా వాళ్ళు కూడా మంచిగా ప్లేట్లు వేసి ఇచ్చేసి ఇచ్చేసామన్నమాట. వాళ్ళు కూడా వాళ్ళతో పాటు తిన్నారు. ఇంకా తినేసిన తర్వాత బర్త్డే పార్టీ మొత్తం హ్యాపీ అనిపించింది. ఏదో తోచినంత చేసాము బాబు బాధపడకుండా అని చెప్పేసి మేము కూడా మంచిగా హ్యాపీగా ఫీల్ అయ్యామన్నమాట. పిల్లల విషయంలో ఏ పెద్ద నిర్ణయమైనా తీసుకోవడానికి తల్లిదండ్రులు నిర్ణయం రెడీగా ఉంటారండి. ఏ నిర్ణయమైనా తీసుకోవడానికి అంత ఇంపార్టెంట్ ఇస్తామన్నమాట మన పిల్లలకి మనం. ఎందుకంటే మన చిన్నప్పుడు మనం పడిన బాధలు ఏవైనా సరే మన పిల్లలు పడవకూడదు అన్న ఒక్క ఉద్దేశంతోనే మనకున్నా లేకపోయినా మన పిల్లలు బాగా ఉండాలి, బాగా చూసుకోవాలి అని ఒక్క ఉద్దేశంతోనే మనం ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాం అనమాట. నా పిల్లలకి ఆ లోటు ఏమీ లేకుండా నేనైతే చేయాలనుకున్నానండి. అయినా మా పిల్లల విషయంలో బర్త్డేలు కూడా గ్యారంటీ ఉండదు తెలుసా, ఇలా చేస్తాం అలా చేస్తాం అని చెప్పేసి. ఎందుకంటే లాస్ట్ ఇంకా లాస్ట్ సిచ్యువేషన్లో ఇంకా తారుమారు అయిపోతాయి అనమాట.
అంటే ఇప్పుడు చూడండి, వాళ్ళ డాడీలు క్యాటర్స్కి వెళ్ళిపోవడం, అలాగే పో ఏంటది ట్రైనింగ్కి వెళ్ళడం, ఇలా చాలానే ఉంటాయి. అలాంటప్పుడు మేము ఒక్కరమే చెయ్యాలి. వాళ్ళ పుట్టినరోజులైనా ఏ ఫంక్షన్స్ అయినా సరే తల్లి తండ్రి అన్నీ అయ్యి మేమే చూసుకుంటాం అనమాట. అది అనమాట చాలా స్ట్రాంగ్గా ఉంటాము ప్రతి ఒక్క ఆర్మీ సోల్జర్ వైఫ్స్ కూడా. నిజంగా చెప్తున్నాను, నేను చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ధైర్యంగా చాలా ముందడుగేస్తారు. నేనైతే నిజం చెప్తున్నాను, వాళ్ళు లేకపోయినా సరే వాళ్ళ స్థానం కూడా మేమే తీసుకొని పిల్లల విషయంలో అమ్మ నాన్న రెండు తల్లి మొత్తం అన్నీ అయ్యి మొత్తం అన్నీ చూసుకుంటామన్నమాట. ఈ విషయం మీకు తెలుసో తెలీదో తెలీదు, కానీ ప్రతి ఆర్మీ సోల్జర్ వైఫ్కి తెలిసే ఉంటుంది. ఇంకా ఇలా ఉంటాయండి మా కష్టాలు చెప్పుకుంటూ పోతే వర్ణనా తీర్థం అనమాట. బోల్డ్ అన్నీ తక్కువేం కాదు. ఇంకా మంచిగా బాబు కేక్ కట్ చేసాడు, వాడి హ్యాపీనెస్ చూసారా. నలుగురు పిల్లలు వచ్చి క్లాప్స్ కొట్టి బర్త్డే పాట పాడితే ఆ ఆనందం వేరు వాళ్ళకి, అదే అనమాట. వాళ్ళకి ఏమి మనం కోట్లు ఆస్తులు అవేమి ఇవ్వక్కర్లేదండి. ఇలాగ చిన్న చిన్న ఆనందాలు వాళ్ళ జీవితంలో జరిగేవి వాళ్ళకి తెలిసేలాగా వాళ్ళకి నచ్చేలాగా చేస్తే అదే సంతృప్తి అనమాట. ఇంకా మంచిగా నేనైతే బాబుని ఆశీర్వదించా, మా వారు ఆశీర్వదించా అనమాట. ఇంకా పిల్లలకైతే కేక్ కట్ చేసి ఇచ్చేసామండి. ఇంకా పిల్లలు చూడండి ఇక్కడ అయ్యాన్ దీక్షిత కూడా తింటున్నారు. పిల్లలతో కలిసి తినడానికి ఇష్టపడతారు కదా. ఇంకా అందరూ తినేసి వెళ్ళిపోయారు, వీళ్ళిద్దరే లాస్ట్లో అనమాట. ఇంక ఈ బాబు ఒకడు మెల్లిగా తింటున్నాడు అనమాట. ఇదే వీడియో. ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో వీడియోతో మీ ముందు ఉంటాను. అంతవరకు.